Young tiger N T R Kannada star director Prashanth Neel కాంబినేషన్లో వస్తున్న సినిమాపై ఇప్పుడు భారీ అంచనాలు ఉన్నాయి. ఇద్దరికి స్టార్ ఇమేజ్ ఉండడంతో ఫ్యాన్స్ ఇప్పుడు ఈ సినిమా కోసం కళ్ళల్లో ఒత్తులేసుకుని ఎదురు చూస్తున్నారు. వచ్చే ఏడాది రానున్న ఈ సినిమాను పాన్ ఇండియా లెవెల్లో ప్లాన్ చేస్తున్నారు. ఇక నటీనటుల ఎంపిక విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. కన్నడ స్టార్ హీరో రిషబ్ శెట్టిని ఈ సినిమాలో తీసుకునే అవకాశం ఉంది. Rishab Shetty ఈ సినిమాలో ఎన్టీఆర్కు సోదరుడిగా నటించే అవకాశం ఉంది. ఇటీవల ఎన్టీఆర్ కర్ణాటక పర్యటన సందర్భంగా Rishab Shetty అన్నీ తానే వ్యవహరించాడు. అక్కడి నుంచి ఎన్నో రూమర్స్ Prashanth Neel సినిమా గురించి కూడా వస్తున్నాయి. అలాగే కాంతారా చాప్టర్ వన్లో కూడా ఎన్టీఆర్ నటించే అవకాశం ఉందని అన్నారు. ఎన్టీఆర్ కోసం ఒక పవర్ఫుల్ రోల్ను రిషబ్ ప్లాన్ చేసినట్లుగా తెలుస్తుంది. ఇది ఇలా ఉంచితే ఇప్పుడు Prashanth Neel సినిమాలో ఎన్టీఆర్ కొన్ని సీన్స్ వద్దని రిక్వెస్ట్ చేశాడంట డైరెక్టర్ను. దీని వెనుక ఎన్టీఆర్కు ఒక సెంటిమెంట్ భయం ఉందని, అందుకే వద్దని అడిగాడని అంటున్నారు. ఎన్టీఆర్ త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చిన అరవింద సమేత సినిమాలో హీరో తండ్రి పాత్రలో నటించిన నాగబాబు చనిపోతాడు. అప్పటి వరకు ఎన్టీఆర్కు తండ్రి పాత్రలో నటించిన పాత్రలు చనిపోలేదు. ఆ సినిమా కొన్ని రోజుల్లో విడుదలవుతుందనగా ఎన్టీఆర్ తండ్రి హరికృష్ణ రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. అప్పటి నుంచి ఆ సీన్స్ విషయంలో ఎన్టీఆర్ కాస్త భయపడుతున్నారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ సోదరుడిగా నటించే పాత్రను చంపేసే అవకాశం ఉందట. గత సెంటిమెంట్ను దృష్టిలో పెట్టుకుని ఎన్టీఆర్ ఆ సీన్స్ వద్దని అడిగారట.